Hi viewers, welcome to Telugu Wallet. Tollywood star director అయిన puri jagannadh వరుస ఫ్లాప్లతో రేస్లో చాలా వెనకబడిపోయి ఉన్నాడు. ఆయన తరం దర్శకులైతే ఒకటి కాకపోయినా సరే ఇంకొకటైనా హిట్ అందుకుంటూ దూసుకుపోతుంటే puri jagannadh మాత్రం వరుస ఫ్లాప్లతో సతమతమైపోతున్నాడు. ఎక్కడైనా హిట్ వస్తుందేమో అని చెక్ చేస్తే అన్ని ఫ్లాప్లే వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో పూరి ఏ సినిమా పట్టుకున్నా కూడా అది ఫ్లాప్ అవుతుంది. సినిమాల విడుదలకు ముందుండే హైప్ వల్ల లేక పూరి సినిమా కథల్లో బలం తగ్గడం వల్ల కానీ పూరికి పరాజయాల క్యూ కడుతూనే వస్తుంది. అప్పుడెప్పుడో రామ్ పోతినేనితో తీసిన ఇస్మార్ట్ శంకర్ సినిమా తర్వాత పూరి చేసిన ఏ ప్రాజెక్టు కూడా ప్రేక్షకులను మెప్పించలేకపోతున్నాయి. లైగర్ లాంటి కొత్త సినిమానే కాదు, డబుల్ ఇస్మార్ట్ లాంటి సీక్వెల్ కూడా ఈ డైనమిక్ డైరెక్టర్కు హిట్ ఇవ్వలేకపోయాయి. దాంతో ఇప్పుడు పూరి ఏ సినిమాతో సినిమా చేస్తారు అన్నదైతే ఇండస్ట్రీలో చాలా ఆసక్తిగా మారిపోయింది. ఇదే సమయంలో ఊహించని విధంగా తమిళ స్టార్ హీరో మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతితో సినిమా అనౌన్స్ అయితే చేశారు. విజయ్ సేతుపతి హీరోగా పూరి సినిమా చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఎప్పట్లానే హీరోయిన్ చార్మితో కలిసి పూరి ఈ సినిమాలో తెరకెక్కిస్తున్నారు. అంతేకాకుండా ఈ సినిమాకు బెగ్గర్ అనే టైటిల్ను కూడా అనుకుంటున్నట్లుగా ఇన్సైడ్ టాక్ అయితే ఉంది. వీటిలో పాటే హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ రాధికా ఆప్టే టబునైతే హీరోయిన్ గా అనుకుంటున్నట్లుగా కొంచెం టాక్ అయితే వినిపిస్తుంది. అయితే ఇప్పుడు మరో యంగ్ బ్యూటీకి పూరి సినిమాలో ఛాన్స్ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఆమె పెద్ద హీరోయిన్ అయితే ఏం కాదు, అలా అని స్టార్ కిడ్ కూడా కాదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం సెన్సేషన్ క్రియేట్ చేస్తూ వస్తుంది. ఇంటర్నెట్లో ఓ రేంజ్లో సందడి చేస్తోంది ఆ హీరోయిన్. ఇక ఆ చిన్నది ఎవరో కాదు, నిహారిక. ఈ చిన్నది నెట్టింట తెగ సందడి చేస్తుంది. గతంలో రీల్స్తో పాటు పలు బ్రాండ్ ప్రమోషన్స్లో కూడా చాలా వైరల్గా మారిపోయింది. అలాగే సినిమాల ప్రమోషన్స్లోనూ పాల్గొనేది ఈ అమ్ముడు. అయితే ఇప్పుడు ఈ భామకు సినిమాల్లో ఛాన్సులు వస్తున్నాయి. ఇటీవలే తమిళ్లో ఓ సినిమా కూడా చేసింది. అండ్ పూరి ఈ భామకు ఛాన్స్ ఇచ్చాడని అంటున్నారు. మరి ఇందులో నిజమెంతుందో తెలీదు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది పూరి జగన్నాథే చెప్పాలి మరి.